నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పోలీసు అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా నగరంపాలెంలోని పోలీసు అమరవీరుల స్తూపానికి Guntur జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మంగళవారం నివాళులర్పించారు. విధి నిర్వహణలో ప్రాణాలర్పించిన పోలీసుల త్యాగాల స్ఫూర్తితో ముందుకు సాగాలని ఈ సందర్భంగా ఎస్పీ పిలుపునిచ్చారు. ఈ ఏడాది మంగళగిరిలో రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. పోలీసు అమరవీరుల కుటుంబాలకి తమ శాఖ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
పోలీస్ అమర వీరులకు జోహార్, పోలీస్ అమర వీరులకు.
ఈరోజు ట్వంటీ ఫస్ట్ అక్టోబర్, ఈరోజు అమరవీరుల సంస్మరణ దినోత్సవం మనం ప్రతి సంవత్సరం సెలబ్రేట్ చేస్తూ ఉంటాము. ఈసారి కూడా చాలా ఘనంగా మన జిల్లాలో డీజీపీ ఆఫీస్లో సెలబ్రేట్ చేయడం జరిగింది. సో ఎవరైతే పోలీస్ ఆఫీసర్స్, పోలీస్ మెన్ ఎవరైతే విధి నిర్వహణలో వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు, వాళ్ళ ప్రాణాలని అర్పించారు, వాళ్ళందరినీ మనం ఈరోజు గుర్తించి వాళ్ళను వాళ్ళకి మనం నివాళులు అర్పిస్తూ ఉంటాము. సో ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే వాళ్ళ కుటుంబ కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళని కూడా పిలిపించి మనం మనం thanks చెప్తుంటాము, వాళ్ళకి మనము నివాళి అర్పిస్తూ ఉంటాము. సో అదేవిధంగా ఈరోజు పోలీసు వాళ్ళు twenty four by seven society కోసం చాలా కష్టపడి పని చేస్తున్నారు. దాంట్లో వాళ్ళ చేసిన కృషి, వాళ్ళు చేస్తున్న హార్డ్ వర్క్, అదేవిధంగా వాళ్ళ కుటుంబాలు చేస్తున్న సాక్రిఫైజెస్ కూడా దానికి వాళ్ళు చేస్తేనే ఇవన్నీ పోలీస్ ఆఫీసర్స్ మెన్ అందరూ చేయగలుగుతారు. సో వాళ్ళందరికీ కూడా మనం ఈ రోజు అందరికీ thanks చెప్తుంటాము. సో ఎవరైతే కష్టపడి ఈ పోలీస్ ఉద్యోగానికి వచ్చి ట్వంటీ ఫోర్ బై సెవెన్ పని చేసి ఎండ అయినా వాన అయినా వాళ్ళు చాలా కష్టపడి పని చేస్తుంటారు. సో వాళ్ళందరికీ ఈరోజు మనం గుర్తించి వాళ్ళ కుటుంబాలని గుర్తించి అందరికీ మనం నివాళులు అర్పిస్తూ ఉంటాము.
ఈ నెల ఇరవై నాలుగున మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకి మైక్రోసాఫ్ట్ ఇండియా డెవలప్మెంట్ సెంటర్ ప్రతినిధి రాజీవ్ కుమార్ విసదలలోని ఎన్ఆర్ఐ కళాశాలకు వస్తున్నట్లు ఎమ్మెల్సీ ఎన్ఆర్ఐ విద్యా సంస్థల అధినేత ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. లక్ష్మీపురం మెయిన్ రోడ్లోని క్యాంపు కార్యాలయంలో మంగళవారం ఆలపాటి మాట్లాడారు. తమ కళాశాలలో సాంకేతిక సదస్సు జరగబోతుందని తెలిపారు. ప్రభుత్వం సాంకేతిక నైపుణ్యాలని పెంపొందించడానికి ప్రయత్నం చేస్తుందని, సాంకేతిక విప్లవాలను అందిపుచ్చుకునేలాగా ఈ కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. చివరిగా ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలల యాజమాన్యుల సంఘ నాయకులు కోయి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
అక్టోబర్ ఇరవై నాలుగు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకి Microsoft India Development Centre M D, C E O and also Vice President of Development Centre, ఆయన ఎన్ఆర్ఐ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి విస్తీల వస్తూ ఉన్నారు. వారిని ఆహ్వానించటం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచనతో, ప్రభుత్వం ఏ రకమైనటువంటి ఆలోచనతో ఈ రాష్ట్రంలో సాంకేతిక పరంగా, విద్యాపరంగా సాంకేతిక నైపుణ్యాన్ని పెంపొందించాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి భాగంలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలల యాజమాన్యం అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని, ఈనాటి ప్రస్తుత సాంకేతిక విప్లవాలని, సాంకేతికంగా జరుగుతున్నటువంటి మార్పుల్ని దృష్టిలో పెట్టుకొని యాజమాన్యాలు ఏ రకమైనటువంటి విధానాల్ని అవలంబించాలి, తద్వారా విద్యార్థి లోకానికి విద్యార్థుల్ని సాంకేతిక పరంగా ప్రతిభని, నైపుణ్యంతో కూడినటువంటి శిక్షణతో కూడినటువంటి అభివృద్ధిని సాధించాలనే ఉద్దేశం. అంతేకాకుండా నేటి సమాజంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మేము సైతం అనే భావన ప్రతి ఒక్కరు కూడా సమర్థవంతంగా, శక్తివంతంగా సమాజంలో రూపొందించబడాలి అనే ఉద్దేశంతో ఈ రకమైనటువంటి కార్యక్రమానికి నాంది పలకటం ఈరోజు మా ఇన్స్టిట్యూట్లో అందరం కూడా కలవటం. ఈ నేపథ్యంలో వారు ప్రత్యేకంగా ఈరోజు ఏఐ కానీ, చాట్ జీపీటీ కానీ వస్తున్నటువంటి సాంకేతిక మార్పులకు అనుగుణంగా విద్యా సంస్థలు ఏ రకంగా రూపొందించబడాలి అనే భావన వ్యక్తం చేయడానికి ఎన్ఆర్ఐ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ వేదికగా అవటం అనేది చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా చీఫ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయినటువంటి పుర్రా శరత్ గారు, అదేవిధంగా మా జిల్లాకి అంతేకాకుండా ఇంజనీరింగ్ కళాశాలలు అందరికీ కూడా అన్ని అంశాల్లో కూడా బాధ్యత వహిస్తున్నటువంటి కోయ సుబ్బారావు గారు, కిట్స్ ఇంజనీరింగ్ కాలేజ్ అధినేత, వారి కార్యక్రమాన్ని నడపటానికి ముందుండి నడిపిస్తూ ఉన్నారు.
నాలుగో తారీఖున ఎన్ఆర్ఐ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో నిర్వహిస్తున్నటువంటి కాన్ఫరెన్స్కి విచ్చేసినటువంటి Microsoft C E O and India Development Centre head Mister Rajiv Kumar గారికి స్వాగతం పలుకుతూ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆలపాటి రవీంద్ర గారికి కానీ రాజేంద్ర ప్రసాద్ గారికి కానీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము జిల్లా రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ కళాశాల మేనేజ్మెంట్లందరికీ కూడా ఆహ్వానం అందినాయి. మేమందరం కూడా ఈ కళ ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నాం. ఇలాంటి ఒక పెద్ద వ్యక్తిని, టెక్నాలజీలో అప్డేటెడ్ వ్యక్తిని కళాశాల యాజమాన్యాలతో ఇంటరాక్షన్ ఏర్పాటు చేయటం, డే టు డే స్టూడెంట్స్కి ఇవాళ ఉన్న టెక్నాలజీ అప్డేషన్ అప్డేషన్ ఏందనేది మనం ఎప్పుడైతే మేనేజ్మెంట్స్కి, ప్రొఫెసర్స్కి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తామో అప్పుడు స్టూడెంట్స్లో కూడా యాక్టివిటీ వెళ్తానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి కళాశాల యాజమాన్యాలతో పాటుగా కళాశాల ప్రిన్సిపల్స్ని, అలాగే computer science department, E C department హెచ్ఓడీస్ని కూడా ఆహ్వానించడం జరిగింది. అలాగే వైస్ ఛాన్సలర్ నా జేఎన్టీ కాకినాడ గారు కూడా, ప్రసాద్ సి ప్రసాద్ గారు కూడా విచ్చేస్తున్నారు. అలాగే మధుమూర్తి గారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది, State Council of Higher Education chairman. అందుకని కళాశాల నుంచి అన్ని కళాశాల నుంచి పార్టిసిపేట్ చేస్తారు. అలాగే టెక్నాలజీ అప్డేటేషన్ అంటే ఇంత ప్రొఫైల్ ఉన్నటువంటి వ్యక్తిని మన లాంటి Guntur లాంటి ప్రాంతానికి తీసుకురావడం అనేది ఒక గొప్ప విషయంగా భావిస్తూ వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.
Supreme court ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బీఆర్ గవాయ్పై దాడి చేసిన నిందితుడికి ఉరిశిక్ష విధించాలని ఎంఆర్పీఎస్ ఉమ్మడి Guntur జిల్లా అధ్యక్షులు మీరయ్య డిమాండ్ చేశారు. గవాయ్పై దాడిని ఖండిస్తూ మంగళవారం Guntur కలెక్టరేట్ వద్ద ఎంఆర్పీఎస్ఎస్ నిరసన వ్యక్తం చేసింది. దేశంలో న్యాయమూర్తులకు రక్షణ లేకపోవడం బాధాకరమని చెప్పారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే చర్యలు తీసుకోవాలని అన్నారు.
వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగ సంజీవ్ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగ సంజీవ్ మాదిగ గారి నాయకత్వం, బుంగ సంజీవ్ మాదిగ గారి నాయకత్వం. సుప్రీంకోర్టు గవాపై జారీ జరిగిన దాడిని వెంటనే వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగ సంజీవ్ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగ సంజీవ్ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి టిఎం రమేష్ మాదిగ గారి నాయకత్వం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సుప్రీంకోర్టు గవాపై జరిగిన దోషులను వెంటనే, సుప్రీంకోర్టులో గవాపై జరిగిన దాడులను శిక్షించిన వెంటనే మాన్యశ్రీ బుంగ సంజీవ్ మాదిగ గారి నాయకత్వం, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఈరోజు
మొన్న మన భారతదేశం అత్యున్నతమైన సుప్రీంకోర్టు పరిధిలో జరిగిన బిఆర్ గవాయ్పై దాడి చేసిన రాకేష్ కిషోర్పై వెంటనే ఫ్లాక్స్ కోర్టు విధించి సిబిఐకి అప్పగించి అతను వెనకున్న దోషులను వెంటనే అరెస్టు చేసి శిక్షించే విధంగా చూడాలని ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి ఎంఆర్పిఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ గౌరవనీయులైన బుంగా సంజీవ్ మాదిగ గారు మరియు రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు టిఎం రమేష్ మాదిగ గారు ఆదేశాల మేరకు ఉమ్మడి Guntur జిల్లాలో గౌరవనీయులైన Guntur జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించడానికి ఉమ్మడి Guntur జిల్లా కమిటీ ద్వారాగా మేము కలెక్టరేట్కి వచ్చేయడం జరిగినది. దీనిలో ఒక ముఖ్య ఉద్దేశము, మనము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరం కలిసి కూడా మన గ్రామాల నుంచి తాలూకాలో తాలూకా కోర్టులో న్యాయం జరగకపోతే జిల్లా కోర్టుకి వెళ్తాం, జిల్లా కోర్టులో న్యాయం జరగకపోతే హైకోర్టుకి వెళ్తాం, హైకోర్టులో కూడా న్యాయం జరగకపోతే గౌరవ సుప్రీంకోర్టుని మనం ఆశ్రయిస్తాం. ఎందుకంటే మన దేశం భారతదేశం మొత్తం గౌరవించేది గౌరవ సుప్రీంకోర్టు దేవాలయంగా కొలుచుకునే దేవాలయంలో ఆ రోజు జరిగిన ఘటన, రాకేష్ కిషోర్ అనే వ్యక్తి బిఆర్ బిఆర్ గవాయిని ఒక పునరత్వ విగ్రహం విషయంలో మాట్లాడటం జరిగింది. అది కోర్టు పరిధి కాదు, నువ్వు సపరేట్గా దానికి పునరాస్తం అనేది ఒక కమిటీ ఉండిద్ది, దాని ద్వారాగా మాట్లాడుకొని చేసుకుంటే కరెక్ట్గా జరిగిద్దని కూడా ఆయన మాట్లాడటం జరిగింది. కాదు అది కోర్టు పరిధి అని చెప్పేసి కూడా గవాయ్ బిఆర్ గవాయిని కూడా రాకేష్ కిషోర్ అనే వ్యక్తి వాదించడం జరిగింది.
కందుకూరు నియోజకవర్గంలో జరిగిన సంఘటనలకు బాధ్యులైన వారిని శిక్షించాలని జనసేన పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. లాడ్జ్ సెంటర్లోని జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో మంగళవారం గాదె మాట్లాడారు. ఎక్కడ ఏది జరిగినా దాన్ని పవన్ కళ్యాణ్కి, తమ పార్టీ నాయకులకు అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. పలకరింపులను కూడా వైసీపీ రాజకీయం చేస్తుందని అన్నారు.
ఇరవై రోజుల క్రితం కందుకూరు నియోజకవర్గంలోని గుడ్లూరు మండలం దారకానిపాడులో జరిగినటువంటి ఒక సంఘటన, దాన్ని ఎవరమైనా సరే ముక్తకంఠంతో ఖండించటమే కాకుండా ఎవడైతే ఆ చర్యకు పాల్పడ్డాడో వాడిని మనిషి కింద కూడా లెక్కేమో. సభ్య సమాజంలో అంతగా ఈర్ష్యలు ఉంటాయా అనేటటువంటి ఒక సంఘటన. దానికి రాజకీయాలు, కులాలు, మతాలతో సంబంధం లే. జరిగినటువంటి సంఘటన అనేది దాన్ని నీచమనాలో లేకపోతే క్రూరత్వం అనాలో దానికి ఏం పేరు పెట్టాలో ఒక అర్థం కానటువంటి సంఘటన. ఆ చనిపోయినటువంటి కుటుంబ సభ్యులకు కానీ, ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారో దెబ్బలతో జీవోత్సవంలో పడినటువంటి వాళ్ళందరికీ కూడా జనసేన పార్టీ తరపు నుంచి సానుభూతి తెలియజేస్తూ, సంఘటనని సంఘటనలా చూడకుండా రాజకీయం చేద్దాం, రాజకీయానికి వాడుకుందాం. మరీ ముఖ్యంగా గతంలో నుంచి చూస్తున్నాం, ఈ రాష్ట్రంలో ఏమి జరిగినా కానీ దాన్ని తీసుకొచ్చి జనసేన పార్టీకి, జనసేన పార్టీ అధినాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి అంటించాలి అని ప్రయత్నం చేసేటటువంటి ఈ సోకాల్డ్ బ్యాచ్ అందరికి కూడా జనసేన పార్టీ నుంచి తప్పదలుచుకున్నాం. జనసేన పార్టీ ఈ రాష్ట్రంలో స్థాపించిందే కులాలు మతాలు ప్రస్తావన లేనటువంటి ఒక రాజకీయం చేద్దామని. మా పార్టీ సిద్ధాంతాల్లో కూడా ఉంటుంది, ఫస్ట్లో కనిపిస్తున్నదే కులాలను కలిపే ఆలోచన విధానం, మతాల ప్రస్తావన లేని రాజకీయం చేద్దామని స్పష్టంగా స్వహస్తాలతో ఆయన రాసి మాకు సిద్ధాంతాలను ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆ సిద్ధాంతాలు కలిగినటువంటి పార్టీ జనసేన పార్టీ. ఇవాళ ఎవరైతే వచ్చి మీడియా కనిపించంగానే లేదంటే సోషల్ మీడియా వేదికలుగా కారు కూతురు కూస్తున్నారో ఒకసారి వాళ్ళని అసలు మీ పార్టీ సిద్ధాంతం ఏంటంటే చెప్పగలుగుతారా? అసలు మీకు సిద్ధాంతాలు ఉన్నాయా? మీకు అసలు ఒక సిద్ధాంతం అంటూ లేనటువంటి ఒక పార్టీలో ఉన్నటువంటి ఈ సోకాల్డ్ బ్యాచ్ అంతా కూడా నిదానంగా ఒక పదిహేను రోజులు చర్చించుకుని ఇవాళ జనసేన పార్టీని ఈ సంఘటనకి చొప్పించి పవన్ కళ్యాణ్ గారిని ఏ రకంగా లాగాలని ఒక ప్రయత్నం చేసేటటువంటి ఈ పిట్టల దొరలందరికీ కూడా చెప్పదలుచుకున్నాను. గతంలో సంక్రాంతి టైంలో వచ్చేవాళ్ళు ఇలాంటి దొరలందరూ కూడా పిట్టల దొరలు కానీ రకరకాల వేషాలు వేసుకుని, ఇవాళ వీళ్ళు దీపావళికే వచ్చేసారు వీళ్ళంతా కూడా. ఎస్, దీపావళికి వచ్చారు మీరు, మీరు ఏదో ఆ దీపావళికి వచ్చి వాళ్ళు జనరల్గా పాపం వాళ్ళు కూటి కోసము ఆ బొజ్జ కోసం చేస్తారు. మీరు కూడా అలాంటి పనులు ఉంటే చేసుకుని పోండి.
ప్రాణాలకు తెగించి ప్రజలను కాపాడుతున్న పోలీసులకు ప్రతి ఒక్కరూ గౌరవించాలని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు గోళ్ల అరుణ్ కుమార్ తెలిపారు. పోలీసు అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా నగరంపాలెంలోని పోలీసు అమరవీరుల స్తూపానికి మాల మహానాడు నాయకులు నివాళులర్పించారు. ఇందులో భాగంగా అరుణ్ మాట్లాడారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పోలీసులు రక్షిస్తున్నారని అన్నారు. మాల మహానాడు నాయకులు జాన్ పాల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ఈ దేశంలో అందరికీ రక్షణగా నిలిచేటువంటి ముఖ్యమైనటువంటి పాత్ర పోలీస్ పాత్ర. వారు తమ కుటుంబాల సైతం పక్కన పెట్టి ఈ దేశం కోసం, ప్రజల కోసం రక్షణగా అండగా తమ ప్రాణ ప్రాణాలను సైతం త్యాగం చేసినటువంటి కుటుంబాలు ఈరోజు అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకొని మాల మహానాడు ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత, ఎందుకంటే ప్రతి పౌరుడిని కూడా రక్షించుకున్నది పోలీసులు. వాళ్ళని కూడా మనం గౌరవించాల్సిన పరిస్థితి మన మీద ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని హక్కులు ఈరోజు కూడా కాపాడుతున్నారంటే అది పోలీసులే. ఆ పోలీసు వ్యవస్థని గౌరవించుకోవాల్సిన అవసరం మన మీద బాధ్యత ఉంది. ఈ దీని సందర్భంగా ఈరోజు పెద్దలందరి సమక్షంలో నివాళులర్పించడం జరిగింది. ప్రభుత్వం కూడా ఈరోజు పార్టీలకు అతీతంగా పోలీస్ వ్యవస్థను ఏదైతే ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చిందో వారికి వారంలో ఒకరోజు సెలవు దినం ప్రకటిస్తామని దాన్ని నిలుపుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంది. పోలీస్ వ్యవస్థకు ఎప్పుడు కూడా మేము దళిత ప్రజా సంఘాలను కూడా అండగా నిలబడతాం. ఎందుకంటే పేద ప్రజలకి ఏ సమస్య వచ్చినా కూడా మేము ఏదన్నా ఆపదానంగానే అండగా నిలబడే పోలీస్ వ్యవస్థ. అటువంటి పోలీస్ వ్యవస్థని ఈరోజు సంస్మరణ సందర్భంగా స్మరించుకోవడం మాకు గర్వకారణంగా ఉంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.